ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ కర్కాటక రాశి వారికి ఈ మాసము చాలా అనుకూలవంతముగా ఉన్నది చేపట్టినటువంటి పనుల వ్యవహారాలన్నీ కూడా పనులు అన్ని చక్కదిద్దుకుంటారు గాక వాటిల్లో విజయం సాధిస్తారు అన్ని వైపుల నుండి ఆదాయం బాగుంటుంది అవసరానికి సరైనటువంటి సమయానికి మీకు అన్ని సమకూర్తాయి అందుతాయి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చాలా లాభసాటిగా వ్యాపారాలు చేసుకోవచ్చును బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొనడం లాంటివి జరుగుతాయి గాక వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ఆశించినటువంటి లాభాలు మీరు ఏదైతే ఆశిస్తారో మాకింత లాభం వస్తే బాగుంటుంది అని అంతే లాభము మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది గాక ప్రయాణాలలో ఆర్థిక లాభాలు కలగటం లాంటివి ఉన్నాయి అంటే ప్రయాణాలలో ఎలా కలుగుతాయి అంటే ఎవరో కావాల్సినటువంటి వ్యక్తులు కలవటం నేను ఈ పని చేస్తున్నాను అంటే నేను కూడా పెట్టుబడి పెడతాను అనేటువంటి భావనతో రావటము కానీ లేదా నేను ఇస్తానులే మీరు చేసుకోండి బాగుపడండి నాకు తర్వాత ఇద్దు అని కానీ లేదా వడ్డీలకు ఇచ్చుకోవటము కానీ ఏదో ఒక రకంగా అయితే కలిసి వచ్చేటువంటి అంశముగానే ఉన్నది స్థిరాస్తి క్రయ విక్రయాల వలన విలువలు పెంచుకుంటారు మీరు డబ్బు బాగా అధికమవుతుంది వస్తుంది సంతాన పరంగా శుభవార్తలు వింటారు ఆరోగ్య విషయములో చాలా శ్రద్ధ వహిస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక ఉండవు ఇది కర్కాటక రాశి వారి యొక్క విధి విధానం తెలియజేస్తూ జయోస్తు అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్న అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు మొదట ఎవరు అంటే ముందు కులదైవం చాలా అవసరం కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది అయితే ఒక్కొక్కరి కులదైవం ఒక్కొక్కరు ఉండవచ్చును ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను ఒక్కరికని కాదు అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి ఈ జులై మాసంలో అని కనుక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒకరోజు ఉంటుంది అంటే శివుడికి అయితే సోమవారం వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము మంగళవారము ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు అలా మీకు మీ మీ ఇంటి దేవుణ్ణి బట్టి ఏ వారం అయితే ఆ వారము శ్రద్ధగా మీరు ఏమిటి అంటే ఆ వారము ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి అంటే మొదట్లోనే ఈ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం అలా ఒక మూడు సార్లు చేయవచ్చును ఐదు సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి కనీసం అంటే మూడు సార్లు చేయండి మీ ఇంటి దేవుడు ఏ ఏ దేవుడైతే ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి మూడు గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా మూడు పెరికెళ్ళు బియ్యం అంటే మనస్సు ముఖ్యం ఎవ్వరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం ఇది గుర్తుపెట్టుకోవాలి మనం అలా మూడు పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి అలా మూడు పెరికెళ్ళల్లోనూ ఒక కాయిన్ మూడు కాయిన్స్ అందులో వేసి ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం శివుడైతే శివాలయం విష్ణువైతే విష్ణు ఆలయం ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం ఇలా ఆలయం ఉంటుంది ఏ ఆలయము లేని దేవతలు కొంతమ్మ కొన్ని ఉంటాయి ఏవో అవి చాలా దూరము మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు ఎందుకంటే మా ప్రదాత పరమేశ్వరుడు అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనాదేశ్వరులు కాబట్టి వేరు వేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి అలా మూడు పెరికెళ్ళల్లో మూడు కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి అంటే మూడు పెరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి ఇదేమీ లేదు ఒక అర కిలో ఇవ్వచ్చు కిలో కూడా ఇవ్వచ్చు కానీ ఈ మూడు పెరికేళ్ళు అయితే ముందు తీయాలి మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని మూడు పెరికేళ్ళు అక్కడ వేస్తే ఆ మూడు మూడు వేల పెరికళ్ళు కావచ్చు రేపు అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకండి ఎప్పుడు కూడా ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి అలా మూడు పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని మూడు కాయిన్స్ వేసి మీకు తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం ఈ టెంకాయ ఈ మూడు పెరికెళ్ళ బియ్యము మీరు ఈదలుచుకుంటే వేరుగా ఇంకొక అర కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును ఇమ్మని చెప్పలేదు కానీ మీ శక్తి అనుసారం చేయండి ఇది చేయండి చాలు ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసం మొదట్లో చేశారు అంటే మొదటి వారం గనుక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి అనేటువంటిది తెలియజేస్తూ